Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నానండి. సో ఇక్కడైతే యాక్షన్ అయితే పెద్దగా జరగడం లేదండి. అంటే మామూలుగా స్టాక్ ఎక్కువగా వస్తే యాక్షన్ అనేది చాలా అంటే మంచిగా జరుగుతుందన్నమాట. సో చాలా స్టాక్ తక్కువగా వస్తుంది కాబట్టి కొంతమంది వెళ్ళి సో మాకు ఈ లాట్ కావాలి, ఈ లాట్ కావాలి సో అని ఇలా తీసుకుంటున్నారు, అంతేనండి. పెద్దగా యాక్షన్ అనేది అయితే జరగడం లేదు. తక్కువ తక్కువ స్టాక్ అనేది వస్తుంది ఒక్కొక్క మండీకి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేటు 28వ తేదీ మార్చి నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు 3000 బాక్సులు అండి. 3000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక పెద్దగా డిఫరెన్స్ అయితే లేదండి. ఇక్కడ ఎందుకు లేదు అంటే కనుక క్వాలిటీ లేవండి, ఇదే రీజన్. అండ్ బయర్స్ కూడా పెద్దగా సపోర్ట్ చేయడానికి కూడా లేరు కాబట్టి సో ఆ కారణం చేత ఇక్కడ ప్రైజెస్ ఈ విధంగా ఉన్నాయని చెప్పొచ్చు. అండ్ అన్క్వాలిటీలే ఎక్కువగా వస్తున్నాయని కూడా చెప్పొచ్చు. అండ్ యావరేజ్ వచ్చేసి డైలీ లాగానే 50 రూపాయల నుంచి 150 రూపాయలు అండి. సూపర్ టాప్ 170, 180, సో ఇలాంటివి అనమాట. అవి చాలా రేర్ లాట్స్ మాత్రమే పడుతున్నాయి. Thank you.